ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, R.B.I సంచలన నిర్ణయం, ఈ బ్యాంక్ ఖాతాదారులకు బ్యాడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు కానీ దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వేరేలాగైతే వెళ్ళిపోదామండి మనం. మొత్తానికి R.B.I అయితే సంచలన నిర్ణయం తీసుకుంది. ఏదైతే బ్యాంక్ ఖాతాలు కలిగి ఉంటారో వాళ్ళు కంపల్సరీ అయితే బంగారు రుణాలు ఇచ్చే సంస్థల పనితీరులో అనేక అవకతవకలు గుర్తించిందని. సో కొంతమంది తీసుకుంటారు కాబట్టి లోన్ల పైన వారి విధి విధానాలు పోర్ట్ఫోలియో సమీక్షించాలని కోరిందనమాట. రుణదాతలకు పంపిన సందేశంలో సెంట్రల్ బ్యాంక్ మార్గదర్శకాలు కట్టుబడి ఉండడంపై ఇటీవల సమీక్షలో బంగారు ఆభరణాలు ఇక ఆభరణాలు ఇచ్చిన రుణాలపై సంబంధించి అనేక లోపాలు వెల్లడాయన్నమాట. R.B.I లోపాలను అయితే గుర్తించింది. R.B.I ప్రకారం రుణాలు సోర్సింగ్ హౌస్ వాల్యుయేషన్ కోసం థర్డ్ పార్టీలు ఉపయోగించడంలో లోపాలు, కస్టమర్ లేనప్పుడు బంగారం మదింపు తగిన శ్రద్ధ లేకపోవడంతో డిఫాల్ట్ సందర్భంలో బంగారు రుణాలు బంగారు ఆభరణాలు ముగింపు వినియోగాన్ని ట్రాక్ చేయలేకపోవడంతో పారదర్శకత లేకపోవడం వంటివి లోపాలు వేలం సమయంలో గుర్తించింది R.B.I. రేటింగ్ ఏజెన్సీ ఐసీఆర్ఏ ఇటీవల అధ్యయనం ప్రకారం R.B.I ఇటీవల చర్యలు తీసుకున్నప్పటికీ బంగారం రుణాల్లో మంచి వృద్ధి ఉంది. ఇక మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి వ్యవస్థీకృత రుణాలు పోర్ట్ఫోలియోలో పది లక్షల కోట్లకు చేరుకుంటుందని చెప్పేసి. ఇక కఠిన మార్గదర్శకాలు బంగారంపై రుణాలు ఇచ్చే వ్యాపారంలోనూ నిమగ్నమైన అన్ని సంస్థలు తమ విధానాలు సమగ్రంగా సమీపించాలని, లోపాలు గుర్తించి సకాలంలో సరైన దిద్దుబాటు చర్యలను ప్రారంభించాలని R.B.I సూచించిందనమాట. R.B.I నోటిఫికేషన్ ప్రకారం అవుట్సోర్సింగ్ కార్యకలాపాలు, థర్డ్ పార్టీ సర్వీసులు ప్రొవైడర్లు ఈ సంస్థలకు తగిన నియంత్రణ ఉందని చెప్పేసి కూడా నిర్ధారించుకోవాలని, గోల్డ్ లోండింగ్ ఏదైతే సంస్థలు తగిన తమ చర్య గురించి మూడు నెలల్లో R.B.I సీనియర్ సూపర్వైజర్ మేనేజర్కి తెలియవచ్చునని పేర్కొనడం జరిగిందంట. ఈ విషయంలో మార్గదర్శకాలు పాటించకపోవడానికి రిజర్వ్ బ్యాంకు తీవ్రంగా పరిగణిస్తుందని హెచ్చరించింది. అంటే లోన్లు తీసుకోవడం ఏదైతే కస్టమర్లకు బెనిఫిట్ ఇవ్వడానికి మొత్తానికైతే ఇక్కడ బ్యాంకులకు సంబంధించి ఏదైతే ఉన్నాయో బంగారు లోన్లకు సంబంధించి R.B.I అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట.